రెక్కాడితగాని డొక్కాడరని ఓ నిరుపేద పూరి గుడిసెపై శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు ఒక్కసారిగా సిద్ధవటం మండలం రామస్వామిపల్లిలో వాయుపుత్రుడు ఉగ్రరూపం దాల్చడంలో ఒక్కసారిగా విద్యుత్ వైర్లు షార్ట్ సర్క్యూట్ తో నిరుపేద ఎస్టీ కుటుంబానికి చెందిన యాకసిరి సుబ్బమ్మ నివాసం ఉన్న పూరి గుడిసె అగ్నికి ఆహుతి అయిపోయింది. అగ్ని మంటలు అదుపులోకి తీసుకురావడానికి స్థానికులు ఎంత ప్రయత్నించినా కూడా ఫలించలేక పూర్తిగా నిత్యావసర వస్తువులు, ఇతర సామాగ్రి బూడిద పాలు కావడంతో ఆ నిరుపేద కుటుంబం లబోదిబోమంటున్నారు. శనివారం సిద్ధవటం మండల తహసీల్దార్ మారదాశవలి ఆదేశాల.
కాలుకుంటూ వైరు కాలుకుంటూ వచ్చేయండి సార్.
ఊరు కాలుకుంటూ వచ్చింది.
వచ్చి
లోకరా ముందుకు పొమ్మను.
యాదగిరి, యాసగిరి, యాసగిరి, యాకసిరి, యాకసిరి.
యాకశిర
ఉన్న ఇల్లు ఇల్లు వచ్చి ఎన్నేళ్ళు అవుతుందినా?
ఓ ఇప్పుడు కాదు సార్.
మనము ఆ రోజు సార్తో పాటు వచ్చి ఎన్ని ఎన్ని రోజులు అయిందినా? ఒక్కరు కానీ ఒక్కరు వైర్ నో మీటర్ పోయింది. ఎక్కడ లోపలికి పోలేదమ్మా అగ్గి. ఓకే. అడిగినారు ఇప్పుడు ఆ టైంలో పిల్లలు ఎవరు లేరు ఇంట్లో.
వైరు వైరు వైరుకి రాసుకొని అంత కాలిపోయింది సార్.